స్టార్ ఐకాన్ Allu Arjun అయితే మాత్రం కీలక వ్యాఖ్యలు చేశారు. ఒక సినిమా ప్రీ రిలీజ్ సందర్భంగా ఆయన అయితే మాత్రం ఈ వ్యాఖ్యలు చేశారు. చాలామంది కూడా హీరోని చూసి అభిమానులు అవుతారు, కానీ నేను మాత్రం నా ఫ్యాన్స్ చూసే నేను హీరోనయ్యా అని చెప్పేసి Allu Arjun తన మనసులోని మాటనైతే మాత్రం చెప్పడం జరిగింది. మరోపక్క పుష్ప సినిమా రిలీజ్ సందర్భంగా పుష్ప సినిమా రిలీజ్ అయ్యి 3 సంవత్సరాలు అవుతుంది, కానీ అవే డైలాగులు ఇప్పటికి కూడా మీ మదిలో ఉన్నాయని చెప్పేసి ఆ అభిమానుల్ని కొంచెం ఎంకరేజ్ చేసేటటువంటి ప్రయత్నం అయితే మాత్రం Allu Arjun చేశారు. ఇంకా అంతేకాకుండా ఈ సుకుమార్ సతీమణి నిర్మిస్తున్నటువంటి ఒక మారుతి సుబ్రహ్మణ్యం అనేటటువంటి సినిమానైతే మాత్రం ఈవెంట్లో భాగంగా ఆయన ప్రీ రిలీజ్ ఫంక్షన్లో అటెండ్ అవ్వటం జరిగింది. ఆ ఫంక్షన్ సందర్భంగా అయితే మాత్రం నా అనుకునే వాళ్ళ కోసం నేను ఎంత దూరమైనా వెళ్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ ఒక్క డైలాగ్ని మిగిలినటువంటి సోషల్ మీడియా అంతా కూడా వైరల్ చేస్తుంది. ఇది మెగా అభిమానులు ఉద్దేశించి, మెగా ఫ్యామిలీ ఉద్దేశించి వ్యాఖ్యానించారని చెప్పేసి చాలామంది కూడా వైరల్ చేస్తున్నారు. ఎందుకంటే గత ఎన్నికల సందర్భంగా, ఏపీలో ఎన్నికల సందర్భంగా వైసీపీకి సపోర్టుగా అక్కడ Allu Arjun అయితే మాత్రం వెళ్ళటం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని గతంలో కొన్ని హాట్ కామెంట్స్ కూడా రావటం జరిగింది. ఈ నేపథ్యంలోనే Allu Arjun ఆచితూచి మాట్లాడారు. నాకు ఇష్టమైన వాళ్ళ గురించి నేను ఎంత దూరమైనా వెళ్తారు అనేటటువంటి వ్యాఖ్యలు చేయటం అనేది ఇది మెగా ఫ్యామిలీని ఉద్దేశించి, ముఖ్యంగా Pawan Kalyan ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలన్నీ చాలామంది అభిమానులు అయితే మాత్రం చెప్తున్నారు. కానీ ఇది ఆ అభిమానులు ఉద్దేశించి వ్యాఖ్యానించారా లేక తన అభిమానులు ఉద్దేశించి, అంటే ఎవరైతే ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళలో కొంచెం నూతన ఉత్తేజాన్ని పెంచడం కోసం, మీ యొక్క అభిమానం కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను అనే విధంగా వ్యాఖ్యానించారనేది మనం చూడాలా. కాబట్టి ఏది ఏమైనా సరే మెగాస్టార్ అటు Chiranjeevi కి అయితే మాత్రం స్టార్ ఐకాన్ Allu Arjun అయితే మాత్రం బర్త్డే విషెస్ ఎక్స్ ద్వారా తెలపడం జరిగింది. మరోపక్క ఈవెంట్లో జరిగినటువంటి సంఘటన గురించి అయితే మాత్రం ఆయన అంత విధిగా, అంటే ఒక విధంగా చెప్పాలంటే ఏదో రూమర్స్ వచ్చే విధంగా లేకపోతే దాన్ని వివాదాస్పదంగా అయితే మాత్రం వ్యాఖ్యానించలేదు. సుకుమార్ సతీమణి సినిమా నిర్మిస్తున్నారు కాబట్టి ఆయన దర్శకుడుగా గతంలో స్టార్ ఐకాన్తో చాలా సినిమాలు ఆయన దర్శకత్వం వహించారు కాబట్టి సుకుమార్ ఇన్విటేషన్ ప్రకారం ఆయన ఇన్వైట్ చేయడంతో Allu Arjun వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఫ్యాన్స్ని అయితే మాత్రం ఎంకరేజ్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా మాట్లాడినటువంటి వ్యాఖ్యలు అని చెప్పేసి చాలామంది సోషల్ మీడియాలో మాత్రం చెప్తున్నారు.